బీరు బాటిల్పై గాంధీ బొమ్మ. భారతదేశ స్వాతంత్ర ఉద్యమ నాయకుడు mahatma gandhi చిత్రాన్ని రష్యాకు చెందిన ఓ బీర్ తయారీ సంస్థ అయిన Rewort వారి బీరు బాటిల్స్పై ఉపయోగించడంతో భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గాంధీ బొమ్మను కలిగి ఉన్న బీరు బాటిల్స్ చిత్రాలు సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ చేస్తున్నారు. దీనిపై తీవ్రమైన ప్రతిస్పందనలు వస్తున్నాయి. గాంధీ మద్యపానానికి వ్యతిరేకంగా గట్టిగా వాదించిన వ్యక్తి మరియు శాంతి ఇంకా అహింసకు చిహ్నంగా ఉండడంతో చాలామంది భారతీయులు మద్యపానంపై గాంధీ చిత్రాన్ని ఉపయోగించడం చాలా అవమానకరంగా భావిస్తున్నారు. మద్యానికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన mahatma gandhi చిత్రాన్ని బీర్ని ప్రోత్సహించడానికి ఉపయోగించడం చాలా అవమానకరమైందని నెటిజన్స్ అంటున్నారు. ఈ చిత్రాలు ఆన్లైన్లో నిరసనల వెల్లువను ప్రేరేపించాయి. చాలామంది వినియోగదారులు Rewort బీరును బహిష్కరించాలని మరియు భారత ప్రభుత్వం చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ విషయాన్ని రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్కి లేవనెత్తాలని కోరారు. గాంధీ చిత్రం మద్యంతో సంబంధం కలిగి ఉండడం మరియు ఇలాంటి వివాదాలు కారణం కావడం ఇది మొదటిసారి కాదు. 2015లో కూడా ఒక అమెరికన్ బీరు తయారీ సంస్థ విమర్శలను ఎదుర్కొంది. చివరికి ఆ బీరును ప్రోత్సహించడానికి గాంధీ వ్యంగ్య చిత్రాన్ని ఉపయోగించినందుకు క్షమాపణలు తెలిపింది. మరొక సంఘటనలో ఇజ్రాయిల్ సంస్థ గాంధీ చిత్రాన్ని వైన్ బాటిళ్లపై ఉపయోగించింది. ఈ గత సంఘటనలు mahatma gandhi చిత్రం యొక్క ఉపయోగం చుట్టూ ఉన్న సున్నితత్వాన్ని నొక్కి చెబుతున్నాయి. ప్రస్తుతానికి ఈ వివాదంపై Rewort బీర్ తయారీ సంస్థ నుండి అధికారిక ప్రతిస్పందన లేదు. కంపెనీ లేవనెత్తిన ఆందోళనలను పరిష్కరిస్తుందా మరియు ఉత్పత్తిని ఉపసంహరించుకోవడానికి లేదా ప్యాకేజింగ్ను మార్చడానికి ఏదైనా చర్య తీసుకుంటుందా అనేది చూడాలి.